తీసుకెళ్తూ ఒక నెల రోజుల్లోనే, రెండు నెలల కాలంలోనే అన్ని స్కూల్స్.
అదేవిధంగా ఎం గీతాంజలి కె ఒక ముగించినది.
ఎన్నో క్లిష్టమైన సవాళ్లను వాటిని పరిష్కరించడంలో, అవునా? సో యువత నాయకులుగా.
మీడియా మిత్రులకి నా నమస్కారం అండి. ఇవాళ రేపు మనందరికీ తెలుసు, ఈ సైబర్ క్రైమ్ కావచ్చు, రోడ్ యాక్సిడెంట్స్ కావచ్చు, ఈ క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ కావచ్చు, ఇట్లాంటి వాటిల్లో ప్రజల సహకారం, ముఖ్యంగా స్టూడెంట్స్ అండ్ యూత్ సహకారం పోలీస్కి ఎంతైనా అవసరం. This remark was also made by Honourable C M in yesterday's conference also. ఇప్పుడు మనం ముఖ్యంగా సైబర్ క్రైమ్ తీసుకుంటే, ట్రెడిషనల్ క్రైమ్లో మనము ఒక డెబ్బై కోట్లు అట్లా పోగొట్టుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా, సైబర్ క్రైమ్లో పోగొట్టుకునే అమౌంట్ వందల కోట్లు దాటి ఉంది. అది ఇంకా రిపోర్ట్ చేసిన అమౌంట్, రిపోర్ట్ చేయకుండా కూడా చాలా వరకు ఇంకా ఎక్కువ అమౌంట్ పోగొట్టుకుంటూ ఉంటారు. Same with road accidents also. చాలామంది హెల్మెట్ గురించి వాల్యూ ఎంత తెలిసినా కూడా ఇంకా హెల్మెట్ ధరించక ఈజీగా సేవ్ అయ్యే ప్రాణాలని కోల్పోతున్నారు. అంతేకాకుండా ఇప్పుడు చిన్నపిల్లలది కూడా చూస్తే ఈ అవేర్నెస్ లేకపోవడం వల్ల చాలామంది ఇంకా గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి, సో ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ స్టూడెంట్స్ అనే ఒక చోదక శక్తి ద్వారా ముందుకు తీసుకుపోవడానికి మన గ్రామ్దీప్ ట్రస్ట్ ద్వారా మనము ఏలూరు పోలీసు ఈ సైనిక్ అనే ఒక చిన్న ఇనిషియేటివ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు దానిలో భాగంగా స్టూడెంట్ అంబాసిడర్స్, ఒక వన్ ఫిఫ్టీ స్టూడెంట్ అంబాసిడర్స్ని తయారు చేసుకొని వాళ్ళ ద్వారా వాళ్ళకి ఒక టూ డేస్ వర్క్షాప్ ఇచ్చి, వాళ్ళకి నేర్పించి, వాళ్ళ ద్వారా వాళ్ళ వాళ్ళ ఇన్స్టిట్యూషన్స్లో ఇంకా ఎక్కువ మంది పిల్లల్ని రోల్ మోడల్స్గా తయారు చేసి, వాళ్ళ ద్వారా పేరెంట్స్కి, వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్కి, వాళ్ళ చుట్టూ ఉన్న రిలేటివ్స్కి కూడా ఈ సైబర్ సెక్యూరిటీ గురించిన అవేర్నెస్ కావచ్చు, ఈ సీసీటీవీ ఎందుకు పెట్టుకోవాలి అని ఒక అవేర్నెస్ కావచ్చు, ఈ హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించడం వల్ల కుటుంబాలు ఎలా నిలబడతాయి అనడం కావచ్చు, ఈ గంజాయి, డ్రగ్స్ ఇట్లాంటి వాటి వల్ల కుటుంబాలు ఎలా పాడవుతాయని కావచ్చు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళకి షేర్ చేసి వాళ్ళని కూడా ఊరికే అవేర్నెస్ కాకుండా వాళ్ళని ఒక ఫ్యూచర్ అంబాసిడర్స్, అంటే వాళ్ళు లీడర్స్ లాగా రేపొద్దున వాళ్ళు ఈ వంద మంది, ఈ నూట యాభై మంది ఇంకొక ముగ్గురు నలుగురిని తయారు చేసి వాళ్ళు ఇంకొక ముగ్గురు నలుగురు ఒక చైన్ రియాక్షన్ లాగా తీసుకెళ్ళాలని చెప్పేసి ఈ సైనిక్ ఇనిషియేటివ్ ఒక ఎక్కువ ఉద్దేశం. దీని ద్వారా ఇంకా ఫర్దర్ చిన్నగా స్టార్ట్ చేసి we'll plan bigger events and collector గారు, జాయింట్ కలెక్టర్ గారు కూడా they are all with supporting us. ఇంకా ఎక్కువ మందిని ఈ అవేర్నెస్ మనం క్రియేట్ చేసి ఏలూరుని ఒక very safe zero crime district కింద దిశగా తీసుకుపోవాలని కోరుకుంటున్నాము. Thank you.